నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుందాం శీర్షికలో ఆవిరి పైకే ఎందుకు వెళుతుంది అనే విషయం తెలుసుకుందాం. మరి ఈ వీడియో ఈరోజు మన ఛానల్ నుండి చూస్తున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి స్వాగతం. అదేవిధంగా క్రొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈరోజు మనం ఆవిరి పైకే ఎందుకు వెళుతుంది అనే విషయం తెలుసుకుందాం. నీటి ఆవిరి వంద డిగ్రీల సెల్సియస్ కన్నా అధిక ఉష్ణోగ్రత దగ్గర ఉంటుంది. దీని సాంద్రత తక్కువగా ఉంటుంది. సాధారణ గాలి వేసవి కాలంలో అయినా నలభై ఐదు డిగ్రీల సెల్సియస్కు మించదు. అందువల్ల వేడి ప్లవన సూత్రాల ప్రకారం తక్కువ సాంద్రత గల పదార్థాలు ఎక్కువ సాంద్రత గల ప్రాంతాలపైకి విస్తరిస్తాయి. అందువల్ల వేడి ఆవిర్లు పై పైకి పాకుతాయి కానీ కింది వైపునకు పడవు. పైకి పాకుతున్న క్రమంలో ఉష్ణోగ్రత సమతాస్థితి పొంది గాలిలో సమానంగా ఆవిరిలో ఆవిరై కలిసిపోతుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. నమస్తే.